విజయవాడ విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది కానీ జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల కౌంటింగ్ కారణంగా ఈ ఆరాధన జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మార్చడం జరిగింది స్థలం మేరీస్టెల్లా ఇండోర్ స్టేడియం బెన్ సర్కిల్ దగ్గర పంటకాల రోడ్ విజయవాడ ఈ ఆరాధనలు ఇప్పటికే పాల్గొని వేలాది మంది ప్రజలు ఆస్వాదించబడ్డారు స్వచ్ఛమైన దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు ఆదిమ సంఘములో జరిగిన అద్భుతాలు తిరిగి పరిశుద్ధాత్మ దేవుడు ఈ కాలములో మా ద్వారా పరిశుద్ధాత్మలు జరిగిస్తున్నారు మరి కొరండి గర్భఫలములు లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు కుంటి వాళ్ళు నడుస్తున్నారు గుడ్డి వాళ్ళు చూస్తున్నారు చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అందరం కలిసి దేవుని ఆరాధిద్దాం అద్భుతాలు పొందుకుందాం ఖమ్మం ఖమ్మం పట్టున్న పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కలవరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ తీసే ప్రతి ప్రతీ నెల రెండో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఖమ్మం మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్ క్రొత్త బస్ స్టాండ్ సమీపాన బైపాస్లో ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకుంటున్నారు కుంటివారు నడుస్తున్నారు గుడ్డివారు చూస్తున్నారు మోగవారు మాట్లాడుతున్నారు చీకటి శక్తులతో పిడించబడుతున్నవారు విడుదల పొందుతున్నారు గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకుంటున్నారు మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు రండి జూన్ పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది రండి అద్భుతాలు పొందుకొని you mm -hmm. ప్రతి దినే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియ దేవుని పిల్లరా బాగున్నారు కదా ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివిన్నారు కదా ప్రతిదినము దేవుని యొక్క వాగ్దానాలు వింటూ మీరెంతగానో దీవించబడుతున్నారు మీరు అనేక మందికి దీవునికరంగా మార్చబడినట్లుగా మీ బంధువులకు మీ స్నేహితులకు ఈ వాగ్దానాలు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను అలాగే ప్రియ దేవుని బిడ్డ ఈ ఉదయకాలం దేవుడు నాతో ఏం మాట్లాడతాడు అని ఆశతో ఎదురు చూస్తున్నావు కదా ప్రభు నీకు ఒక చక్కని వాగ్దానం తీసుకొచ్చారు చూద్దామా ఈతల గ్రంథము నూట ఆరవ అధ్యాయము నలభై నాలుగవ వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం వారికి కలిగిన శ్రమను ఆయన చూచాను రైజ్ దలాడ్ ప్రేమన దేవుని బిడ్డ ఎంత చక్కని మాట ఈ ఉదయ కాలం ప్రభునితో మాట్లాడుతున్నారు ఈ యొక్క మాటలు ఎవరి గురించి వ్రాయబడి ఉన్నాయంటే ఇస్రాయేల్ ప్రజలను గూర్చి ఇక్కడ రాయబడి ఉన్న మాటలు ఏంటంటే ఇస్రాయేల్ ప్రజలు శత్రు చేతుల్లో నలిగిపోతున్నారు ఇస్రాయేల్ ప్రజలు శత్రు చేతిలో శ్రమ పెట్టబడుతున్నారు ఆ యొక్క శత్రువు ఆ యొక్క మరి అన్యజనులు ఇస్రాయేల్ ప్రజలను భయంకరంగా శ్రమ పెడుతున్నారండి కారణం ఏంటో తెలుసా ఇస్రాయేల్ ప్రజలు ఫరూక్ కబంద హస్తాల నుంచి విడిపించబడిన తర్వాత దేవుడు వారిని విడిపించిన తర్వాత దేవుణ్ణి మరిచిపోయి అన్య దేవతలను ఆరాధిస్తూ అన్య దేవతల్ని కొలుస్తూ ఉండిన సమయంలో దేవునికి విరోధంగా వారు నడవడాన్ని బట్టి దేవునికి కోపం వచ్చి వారిని శత్రువుల చేతికి అపగవించబడినప్పుడు ఆ యొక్క శత్రువు చేతిలో ఇస్రాయేల్ ప్రజలు మ్రగ్గిపోతున్నారండి భయంకరంగా శ్రమను అనుభవిస్తున్నారు ఆ యొక్క శత్రువు అనేక రీతులుగా వారిని శ్రమ పెట్టడాన్ని బట్టి వారు రోధిస్తున్నారు ఏడుస్తూ ఉన్నారు బాధించబడుతున్నారు ఆ భయంకరమైన శ్రమలో ఇస్రాయేల్ ప్రజలు అల్లాడిపోతున్న ఆ యొక్క సందర్భంలో దేవుడు వారిని చూచాడండి ప్రయోజదల్లాడు ప్రేమైన దేవుని బిడ్డ నిజమే మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి ఎంత కృప దేవుడు అండి ఆయన ఎంత జాలి కలిగిన దేవుడు అండి వారు దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయారు దేవుణ్ణి మరిచిపోయారు అన్ని యొక్క విగ్రహాలను ఆరాధిస్తూ ఉన్నారు దేవునికి విరోధంగా వారు నడిచినా శత్రు చేతిలో వారు నలిగిపోతూ ఉంటే శత్రు చేతిలో వారు ఇబ్బంది పడుతూ ఉంటే దేవుడు మౌనంగా ఉండలేకపోయాడండి వారిని రోధిస్తున్న సమయంలో వారిని చూచడండి దేవుడు వారు శ్రమ పెట్టబడుతున్న సమయంలో వారిని చూచడండి దేవుడు ఎంత కృపామాయుడు మన దేవుడు ప్రేమన దేవుని బిడ్డ వారిని చూచి వారిని కనికరించి ఆ యొక్క శత్రువు చేతిలో నుంచి వారిని విడిపించాడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు ప్రేమన దేవుని బిడ్డ ఒకవేళ ఉదయ కాలం నువ్వు కూడా శ్రమలు అనుభవిస్తున్నావా దేవునికి విరోధంగా నడిచి దేవుణ్ణి మరిచిపోయి మరి దేవునికి దూరమైపోయి శ్రమ పెట్టబడుతున్నావా అపవాది చేతికి చిక్కి అపవాది చేతులు నువ్వు కూడా శ్రమ పెట్టబడుతున్నావా అయ్యా నేను భయంకరమైన శ్రమను అనుభవిస్తున్నాను అని బాధపడుతున్నావా ఆర్థికపరమైన ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి నీ శరీరంలో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయినాయి ఇంట్లో సమాధానం లేదు ఇంట్లో సంతోషం లేదు నువ్వు కూడా భయంకరమైన శ్రమను అనుభవిస్తూ ఈ శ్రమలో ఎవరు చూసేవారు లేరు ఇక నా జీవితం ఇంతే నా బ్రతికింతే ఇక నేను ఇలా చనిపోవలసిందేమోనని నువ్వు అనుకుంటూ బాధపడుతున్నావా రే దేవుని బిడ్డ ఉదయ కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నువ్వు ఆయన్ని విడిచి వెళ్ళిపోయి ఆయన మరిచిపోయి ఉండొచ్చు కానీ దేవుడు నిన్ను మరిచే దేవుడు కాదు నాన్న ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఎందుకో తెలుసా నిన్ను ఆయన రక్షించుకున్నాడు ఆయన బిడ్డవు నువ్వు ఆయన ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు దేవాది దేవుడు అందుకే నువ్వంటే ఏసైకు చాలా ఇష్టం ఏసఐక నువ్వంటే చాలా ప్రాణం ప్రేదేవుని బిడ్డ ఒకవేళ నువ్వు శ్రమ పడుతూ నన్ను ఎవరు చూడట్లేదు నా దేవుడు కూడా నన్ను చూడట్లేదు అని అనుకుంటున్నావేమో దేవాది దేవుడు నిన్ను చూస్తున్నాడు నువ్వెంత ఇబ్బంది పడుతున్నావో అపవాది చేతిలో ఎంత శ్రమలు పాలైపోయి ఉన్నావో ఆ యొక్క అపవాది చేతిలోకి వెళ్ళి భయంకరమైన రోగాలని ఆవరించి ఏ రీతిగా నిద్ర లేకుండా గడుపుతూ వేదనతో కృంగిపోయి ఉన్నావో మరి నీ కుటుంబంలో మరి ఆర్థికపరమైన ఒత్తిళ్ళే అధికమైపోయి ఎంత శ్రమ పడుతున్నావో నీ బిడ్డల జీవితాలన్నీ కూడా పాడైపోయి నువ్వెంతగా బాధపడుతున్నావో నువ్వెంతగా శ్రమ పెట్టబడుతున్నావో దేవాది దేవుడు నేను చూస్తున్నాడు కాలం నీతో మాట్లాడుతున్నాడు ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే నువ్వు అనుకుంటున్నావు కదా దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో ఎందుకంటే నేను ఆయనకు వ్యతిరేకంగా నడిచాను కదా ఆయన్ని మరిచిపోయి నేను వచ్చేసాను కదా నన్ను చూడట్లేదేమో లేదేమో దేవుడు అని అనుకుంటున్నావేమో కానీ దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు ఆయన విడిచి వెళ్ళిపోయావు కానీ నిన్ను ఆయన విడవలేదు ఆయన అంటున్నాడు కదా నిన్ను విడువను ఎడబాయినని ఇచ్చాడు కదా ఆయన నిన్ను మరువునని వాగ్దానం ఇచ్చాడు కదా మరువని దేవుడు విడవని దేవుడు దేవుడు నిన్ను చూస్తున్నాడు ఎంతగా శ్రమ పడుతున్నావో నేను చూస్తున్నాడు ఆయన కరుణ కలిగిన దేవుడు ఆయన వాత్సల్యత కలిగిన దేవాది దేవుడు నిన్ను కనికరించి కృప చూపి ఆ బంధకాల నుంచి ఆ శ్రమ నుంచి దేవాది దేవుడు నిన్ను విడిపించడానికి శక్తిమంతుడు ఇస్రాయలు ప్రజల శ్రమను చూసి ఆ శత్రువుల చేతుల నుంచి వారిని విడిపించాడు దేవాది దేవుడు అలాగే నీ శ్రమను కూడా చూస్తున్నాడు కదా దేవాది దేవుడు అపోవాది చేతిలో నుంచి నేను విడిపించి ఆయన నీకు మంచి జీవితాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు దేవాది దేవుడు నీ యొక్క ప్రతి పరిస్థితిని కూడా చూస్తున్నాడు నీ ప్రతి ఇబ్బందిని చూస్తున్నాడు ప్రతి శ్రమను చూస్తున్నాడు ప్రతి బాధను చూస్తున్నాడు ప్రతి ఒక్క అనారోగ్య సమస్యను నీ దేవుడు చూస్తున్నాడు నీకు సహాయం చేస్తాడు నీ పరిస్థితులు అన్నీ కూడా చక్కపరుస్తాడు మరి నువ్వు ఆయన తట్టు తిరుగుతావా ఆయన్ని స్థుతించి ఆయన ఎందు నమ్మకంగా నువ్వు జీవించినట్లయితే దేవాది దేవుని యొక్క నిండైన ఆశీర్వాదం నీ కుటుంబానికి నీ జీవితానికి నీ బిడ్డల జీవితానికి దేవుడు అనుగ్రహించే దేవాది దేవుడై ఉన్నాడు మరి ఇంత చక్కటి వాగ్దానం ప్రభు యువదీ కాలం నీతో మాట్లాడారు కదా దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించి మరి ఆయన్ని మహిమపరచగలుగుతావా దేవాది దేవుడు ఈ యొక్క వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక ప్రార్థన చేసుకుందాం అందరూ మహాగణనుడ గొప్ప దేవుడని కొందనాలు స్తోత్రురాలయ్యా అయ్యా ఎంత గొప్ప దేవుడు మహిమానివతుడైన దేవుడువయ్యా అవును తండ్రి మేము శ్రమలో బాధలో ఇబ్బందుల్లో కష్టాల్లో నష్టాల్లో శోధనలో కన్నిట్లో ఉంటే ప్రవ్వా అయ్యా నాయన మమ్మల్ని చూచే అయ్యా అయ్యా మమ్మల్ని పట్టించుకునే దేవుడువయ్యా ఎస్ ఇదిగో తండ్రి ఇస్రాయేల్ ప్రజలు నిన్ను విడిచిపెట్టి అయ్యా ప్రభ్వా నిన్ను విడిచి వారు వెళ్ళిపోయినా ప్రవ్వా అయ్యా నా తండ్రి శత్రు చేతులు వారు మ్రగ్గిపోతున్న సమయంలో ప్రభా ఎసయ వారు ఎంతగానో శ్రమ పెట్టబడుతున్న సమయంలో ప్రభా నాయన వారి యొక్క శ్రమను చూచిన దేవుడు కదయ్యా అయ్యా నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా అవును మేము నిన్ను మర్చిపోయిన నిన్ను విడిచిపెట్టినా మమ్మల్ని విడుమని దేవుడు మరువని దేవుడు ఎసయ్య అయ్యా వారిని కనికరించవు ఇస్రాయలు ప్రజలను కనికరించి ఆ శత్రు చేతిలోంచి వారిని విడిపించి వారికి మంచి జీవితాన్ని ఇచ్చావు కదా ప్రభా అయ్యా ఈరోజు ఎంతమంది అయా యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడలు కూడా ఒకవేళ అయ్యా నీకు దూరం అయిపోయి నేను మర్చిపోయి నీకు వ్యతిరేకంగా జీవిస్తూ ప్రభా అయ్యా శత్రు చేతికి చిక్కబడి వారు కూడా శ్రమ పడుతున్నారేమో ఏసయ్యా అయ్యా ఈ ఉదయం కాలం వారిని చూసావు కనుకనే ప్రభా వారితో మాట్లాడి ఉన్న దేవుడు అయ్యా నేను నిన్ను చూస్తున్నానని చెప్పవుతండ్రి అయ్యా నువ్వు కనికరించే దేవుడు అయ్యా వారి యొక్క ప్రతి పరిస్థితిని చక్కపరచమని ప్రార్థిస్తున్నాను ఆ భయంకరమైన శత్రు చేతుల నుంచి వారికి విడుదలనిచ్చి అయ్యా ప్రభా వారికి మంచి జీవితాన్ని ప్రసాదించయ్యా వారి కుటుంబానికి నెమ్మది ఉండయ్యా అయ్యా వారి జీవితాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను అయ్యా వారికి నా ఆ యొక్క ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి వారిని విడిపించి అయ్యా నేను సుఖవంతమైన జీవితాన్ని వారికి అనుగ్రహించి మహిమ పొందుకునమని పొందుకున్నామని నామం పెరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె య్యా నన్ను చేరయ్యా